కాకర్లపల్లి. మెండే రాజయ్య గారు, ఇసంపల్లి మహేందర్ ఉప సర్పంచ్ గారు, వీళ్ళందరూ జాయిన్ కావడం జరుగుతుంది. ఎనగందుల శంకర్, ఎనగందుల లక్ష్మి, తన్నీరు సదానందం, బడుగు సతీష్, మిరాల చంద్రశేఖర్, మిరాల రవి, కొంతం స్వామి, బెల్లం వెంకటస్వామి, వడ్డేపల్లి అజిత్, బడుగు సమ్మయ్య, తోట శశికళ, బెల్లం రాజేశ్వరి, బడుగు స్వప్న, అందరు రాగలరు మహిళలు. విజయ, బడుగుల స్వప్న, ఇసంపల్లి స్వప్న, మంతిని సాగర్, స్టేజికి రండి. మంథని నిర్మల, ఇసంపల్లి పద్మ, రేండ్ల రాములు. కాకర్లపల్లి మహిళలు స్వప్న, లక్ష్మి రండి. మంతిని సాగర్ దా. రండి తొందరగా. దా, స్వప్న. మంతిని సాగర్.
అదేవిధంగా మా విశ్వబ్రాహ్మణ సోదర సోదరీమణులకు అన్న.